రాబోతున్న సంవత్సరంలో ఎలాంటి పోరాటం రాబోతా ఉన్నా, you need to know that you are trained for it. దాన్ని ఎదుర్కోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ మనల్ని సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుడు Supernatural Solutions ఆయన ప్రొవైడ్ చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడతామో ఆయన ఏం చేస్తాడంటే అసాధారణమైన రీతిలో ఉండేటువంటి పరిష్కారాల్ని ఆయన మన జీవితంలోకి తీసుకొని అనమాట. కొన్నిసార్లు మనం కూర్చొని ఆలోచిస్తూ ఉంటాం, ఈ సమస్యను నేను ఎలా జయించగలను, ఈ పరిస్థితిని దాటి నేను ఎలా బయటికి రాగలను, ఈ వ్యాధిని దాటి నేను ఎలా బయటికి రాగలను, నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. నీ పక్కన ఉన్న వాళ్ళని తట్టి చెప్పు, God has a supernatural solution for it. దేవునికి ఎలాంటి పరిష్కారం ఉందంట? అసాధారణమైన పరిష్కారం మన దేవుని దగ్గర ఉంది. నీ పక్కన వాళ్ళ వైపు తిరిగి చెప్పు, ఆ సమస్యలో నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకొని రావడానికి అసాధారణమైన పరిష్కారం ఉంది. A supernatural solution. హల్లెలూయా. దేవుడు ఎలాగా ఆయన మనల్ని సూపర్ న్యాచురల్గా లేపుతాడో అది మానవ మేధస్సుకు అది అందదు, అంతే. హల్లెలూయా. God has a supernatural strategy. Hallelujah. God has a supernatural solution.